నవంబర్ నెలలో వస్తు సేవల పన్ను వసూళ్లు లక్ష ఎనభై రెండు వేల కోట్ల రూపాయలుగా నమోదయ్యాయి. ఈ మేరకు గణాంకాలను కేంద్రం విడుదల చేసింది. గత ఏడాది ఇదే నెలతో పోల్చితే ఎనిమిది పాయింట్ ఐదు శాతం పెరిగినట్లు తెలిపింది. సీజీఎస్టీ రూపంలో ముప్పై నాలుగు వేల నూట నలభై ఒక్క కోట్లు, ఎస్జీఎస్టీ రూపంలో నలభై రెండు వేల నలభై ఏడు కోట్లు, ఐజీఎస్టీ రూపంలో తొంభై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు సమకూరాయి. సెస్సుల రూపంలో మరో పదమూడు వేల రెండు వందల యాభై మూడు కోట్లు వచ్చాయని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిపింది. నవంబర్లో పంతొమ్మిది వేల రెండు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయల విలువైన రీఫండ్లు జారీ అయ్యాయని, గతేడాదితో పోలిస్తే వాటి విలువ ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం తగ్గినట్లు కేంద్రం పేర్కొంది. దేశీయ లావాదేవీలతో అధిక మొత్తంలో రెవెన్యూ సమకూరినట్లు పేర్కొంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో జీఎస్టీ వసూళ్లు ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్ల రూపాయల మార్కును దాటడం ఇది ఏడోసారి. ఈ ఏడాది అక్టోబర్లో ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్ల రూపాయలు జీఎస్టీ వసూళ్లు రెండో అత్యుత్తమ వసూలు కాగా, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో అత్యధికంగా రెండు పాయింట్ ఒకటి సున్నా లక్షల కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి.